Welcome back to our channel Vaheeda talks Telugu. ఈరోజు మన ఛానల్లో సాంగ్స్ వినపడుతున్నాయి, అంతమంది జనంతో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సో నా ఫ్రెండ్ బిందు పెళ్ళి అనమాట. దానిలో భాగంగా హల్దీ తర్వాత మెహందీ, మెహందీ తర్వాత ఇలా పెళ్లి కూతుర్ని ఊర్లో ఉన్న గ్రామ దేవత దగ్గరికి అయితే చలివిడి పానకాలతో తీసుకెళ్తారు. సో అక్కడికి కాకుండా స్టార్టింగ్ ఎక్కడైతే టెంపుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఊర్లో ఉన్న గ్రామ దేవతలు అంటే ఒనుములమ్మ, మారమ్మ అనే ఇద్దరు గ్రామ దేవతలు ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి చలివిడి పానకాలతో అయితే వెళ్తారు. మేనమామ వరుస అయ్యే ఆయన చలివిడి పానకాలని కావిడితో భుజం మీద పెట్టుకుంటారు. సో మిగతా వాళ్ళు పెళ్లి కూతుర్ని ఒక కర్రకి దుప్పటా పెట్టి దాని కింద అయితే పెళ్లి కూతుర్ని అంగరంగ వైభవంగా ఊరేగిస్తారనమాట. ఆ రోజుకి స్టార్స్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకే. సో పెళ్లి కూతురుతో పాటుగా కుటుంబ సభ్యులందరూ కూడా గుడి చుట్టూరు ఒక మూడు ప్రదక్షిణాలు అయితే చేస్తారు. అలా అయిన తర్వాత అమ్మవారిని అయితే కింద క్లీన్ చేస్తారనమాట. ఒకసారి కడిగి అమ్మవార్లు ఇద్దరికి పసుపు కుంకుమ అవన్నీ రాస్తారు. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన కొత్త చీర సారెలన్నీ కూడా అమ్మవారికి పెడతారు. పెళ్లి పనులు స్టార్ట్ చేసినప్పుడు వండిన అరిసెలు, సున్నుండలు, గారెలు, బూరెలు ఇలాంటి సంప్రదాయమైన వంటలన్నీ కూడా అమ్మవారికి అయితే సమర్పిస్తారు నైవేద్యంగా. బిందుకి sari draping, makeover, hair style అన్నీ కూడా మూన్లైట్ ఝాన్సీ గారు అయితే చేశారు. సో ఎలా అయినా ప్రొఫెషనల్ మేకప్ వేరేగా ఉంటుంది. అప్పగింతల టైంలో ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటారు. అలానే వేడి టైంలో ఎండకి మేకప్ అంతా కూడా కరిగిపోతూ ఉంటుంది. ఈ ప్రొఫెషనల్ మేకప్ వేయించుకోవడం వల్ల మనకి మేకప్ అనేది చెరగకుండా ఉంటుంది. ఫేస్ అంతా కూడా అందరితో పోలిస్తే గ్లోగా కనిపిస్తుంది. మీ ఇంట్లో ఏవైనా చిన్న ఫంక్షన్స్ కానీ పెద్ద ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి ఇలాంటి వాటికి ఫేషియల్స్ కానీ మేకప్స్ కానీ హెయిర్ స్టైల్స్ కానీ శారీ డ్రాపింగ్స్ కానీ ఏమైనా కావాలి అంటే మూన్లైట్ ఝాన్సీ వాళ్ళనైతే కన్సల్ట్ చేయండి. ఇదైతే వెస్ట్ గోదావరి డిస్టిక్ తాడేపల్లిగూడెం జీవీ మాల్కి ఎదురుగా ఉంటుంది. సో ఇక్కడ అన్నీ కూడా ఫెసిలిటీస్ బాగుంటాయి అన్నమాట. ఇలా చలివిడి పానకాలకి వచ్చేటప్పుడు ఫ్యామిలీ వాళ్ళకి మాత్రమే కాకుండా ఒక వంద నూట యాభై కొబ్బరికాయలు అయితే వెనకాల వచ్చే వాళ్ళందరికీ కూడా తీసుకొని వస్తారు. సో అలా పద్మకు తర్వాత నేను, నా తర్వాత మా జిష్యా అయితే కొబ్బరికాయ కొట్టింది. సో వెళ్ళిన వాళ్ళందరికీ కూడా రసనాలు ఇస్తారు. యాక్చువల్గా అయితే పానకాలు ఇవ్వాలి. సో అవి ఎవరు తాగట్లేదు అని చెప్పి ఐస్ వేసి ఐస్లో అయితే ఈ పానకం ఇస్తారు. సో నెక్స్ట్ పక్కనే ఒక చెట్టు ఉంటుంది. దాన్ని నూటొక్క దేవతలకి ఒక తమ్ముడుగా పోతరాజుగా భావిస్తారు. అమ్మవార్లకి ఎలా అయితే కడిగి పసుపు కుంకుమ అవన్నీ పెట్టి బట్టలు సమర్పించుకుని నైవేద్యాలు ఎలా అయితే పెట్టారో ఆయనకు కూడా అలానే పెడతారంట.
సరిగ్గా క్లారిటీ అండ్ ఐడియా లేదు. అంటే ఒకరు చెప్పింది ఏంటి అంటే వాళ్ళ పెళ్ళిళ్ళ టైంకి కట్టుకున్న పట్టు చీరలన్నీ కూడా ఇలా పసుపు పానకాలకి వచ్చినప్పుడు అయితే కట్టుకుంటారంట. సో అక్క వాళ్ళందరూ కూడా అలానే కట్టుకున్నారు. నాకు ఈ విషయం తర్వాత తెలిసింది. ఆ రోజు కొంచెం వెదర్ చాలా వేడిగా ఉందన్నమాట. సో పట్టు చీర చాలా ఇరిటేటింగ్ వచ్చింది. కొంచెం సేపటికి బిందు వాళ్ళ ఇంటి దగ్గర భోజనాలు అయితే అయ్యాయి. సో మళ్ళీ జిష్యాన్ని తీసుకుని రమ్మన్నారు తోడు పెళ్లి కూతురుగా. ఇప్పుడు కాళ్ళకి గోల్డ్ అవి తీస్తారంట పెళ్ళికి ముందు. సో ఆ కార్యక్రమం అయితే జరుగుతుంది. మా జిష్యాన్ని కూడా బిందు పక్కన అయితే కూర్చోపెట్టారు. మా జిష్య అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. ఈ కాళ్ళగోళ్ళు తీసే కార్యక్రమం అయితే మనకి బార్బర్ షాప్లో కటింగ్ చేస్తారు కదా, సో ఆ అంకుల్ వాళ్ళ క్యాస్ట్ అయితే చేస్తారంట. ఆ కాళ్ళగోళ్ళు తీసే అంకుల్ గారు తలకో వెయ్యి రూపాయలు వేయండి, వంద రూపాయలు వేయండి అని చెప్పి వెనకాల నుంచి అయితే కొంచెం జోక్స్ అయితే వేస్తున్నారు. సో బిందు వాళ్ళ నాన్నగారు అయితే కొంచెం అలా చేంజ్ తీసి వాళ్ళ అమ్మాయికి దిష్టి తీసి ఆ పళ్ళెంలో అయితే వేయాలంట. సో ఆ పళ్ళెంలో వేసిన అమౌంట్ అంతా కూడా బార్బర్ అంకుల్ అయితే తీసుకుంటారంట. ఏదేమైనా హిందూస్ మ్యారేజెస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ప్రతిదీ కూడా ఎంజాయ్ఫుల్గా ఉంటుంది. మనం తెలుసుకోవాల్సింది కూడా చాలా ఉంటుంది. పెళ్ళికి ముందు తాడు కట్టడం అనేది త్రీ are four మినిట్స్లో అయిపోతుంది. కానీ ఇలాంటివన్నీ కూడా చాలా మెమొరబుల్గా ఉంటాయి. పెద్దవాళ్ళు మన కుటుంబ సభ్యులందరి ముందు కూడా ఇలాంటివి లైఫ్ టైం అచీవ్మెంట్ అనమాట. పెళ్ళంటేనే హడావిడి, చుట్టాల సందడి అంతా ఉంటుంది. ఇది కాకుండా ఆ డప్పుల సౌండ్ అయితే ఒక రకమైన వైబ్రేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. మన మూడ్ ఎంత డల్గా ఉన్నా కూడా ఆ సౌండ్స్కి మనసుకైతే చాలా హాయిగా రిలీఫ్గా ఉంటుంది. చెప్పాలి అంటే మ్యూజిక్ అనేది ఒక అద్భుతం అంతే. నార్మల్ టైమ్స్లో హ్యాపీగా అక్క చెల్లెలతో అమ్మ వాళ్ళతో తిరుగుతూ ఉంటాము. సో ఇలాంటి అక్షింతలు వేసేటప్పుడు, దిష్టిలు తీసేటప్పుడు అయితే అందరికీ పేర్స్ కావాలి, మా హస్బెండ్ ఎక్కడున్నారు అని చెప్పి. సో ఇలాంటి ట్రెడిషన్స్ అన్నీ కూడా హస్బెండ్స్ని వైఫ్స్ని మర్చిపోకుండా దగ్గర చేయడానికి పెడుతూ ఉంటారేమో మేబీ. సో కొన్ని కొన్ని అంతర్యాలు అయితే ఉంటాయి ప్రతిదాని వెనకాల కూడా. అందరూ కూడా అలా అక్షింతలు వేసి దిష్టి తీసి పళ్ళెంలో అయితే వేస్తున్నారు. అందరూ అయిన తర్వాత నేను కూడా అయితే వేశాను. ఇంట్లో ఎంత మహారాణి మహారాజు అయినా భయపడే ఒక్క పర్సన్ బయటకు వచ్చినప్పుడు ఫోటోగ్రాఫర్. మనం ఎంత రెడీ అయ్యామన్నది కాదు, ఫోటోగ్రాఫర్ దగ్గర ఎంత స్టిక్ ఆన్ అయి ఉన్నాము అన్నది ఇంపార్టెంట్ అనమాట. మనం భయపడుతూ ఫోటో దిగం, కానీ ఒకవేళ ఫోటో రాంగ్గా వస్తే మాత్రం తప్పంతా కూడా ఫోటోగ్రాఫర్ అన్నట్టుగా ఉంటాము. సో అందరూ అయిపోయిన తర్వాత వడ్లు గింజల్లో రోకళ్ళు అయితే ముంచి ఆ పక్కనే ఉన్న జీలకర్ర అనుకుంటండి, సరిగ్గా ఐడియా లేదు, మేనత్తలు వరుస అయ్యే ఇద్దరు కలిసి పొట్ట దగ్గర అలా పెడుతున్నారనమాట. ఇది ఒక ట్రెడిషన్ అనుకుంటా, ఎందుకు చేస్తారో నాకు కూడా తెలీదు. సో నాకైతే చాలా కొత్తగా అనిపించింది ఇదంతా కూడా. అలా త్రీ టైమ్స్ అయితే చేస్తున్నారు. సో ఇదంతా అయిన తర్వాత కాళ్ళు గోళ్ళు అయితే తీస్తున్నారు. అంటే తీయడం అయితే కట్ చేయరు, ట్రిమ్మింగ్ ఏం చేయరు, జస్ట్ నెయిల్ని ఇలా ఇలా రఫ్ చేస్తున్నారనమాట చేతికి కాళ్ళకి. ఈ ట్రెడిషన్ కూడా ఎందుకు చేస్తారో నాకు తెలియదండి. సో అక్కడ చూస్తుంటే మాత్రం నాకు కొత్తగా తెలుసుకున్నట్టుగా అయితే అనిపించింది. ఇలా అయిపోయిన తర్వాత కాళ్ళకి చేతులకి పసుపు అయితే రాస్తున్నారు మేనత్తలు వరుస అయ్యేవాళ్ళు. మంగళ స్నానానికి ముందైతే ఎలా చేస్తారో ఇక్కడ కూడా అలానే రాసి మంగళహారతి అయితే ఇస్తున్నారు మేనత్తలు. మా జిషికి కూడా అలా చేస్తుంటే మా జిషి పెద్ద అయితే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పి నేను గాలిలో బొమ్మలు అయితే వేసేస్తున్నాను. సో అక్క వాళ్ళందరూ కూడా హాయ్ చెప్తున్నారు అనమాట, రూపక్క లలితక్క వాళ్ళందరూ. పెళ్లి కూతురికి స్నానం చేయించాలి అని చెప్పి నీళ్ళ కోసం ఇదివరకు చెరువు దగ్గరికి అయితే వెళ్ళేవాళ్ళంట. సో ఇప్పుడు చెరువులు బావులు అవేమీ లేవు కాబట్టి నీటి కోసం మా ఇంటికైతే వస్తున్నారు అక్క వాళ్ళందరూ కూడా. సో నాకు వీడియో అంతా కూడా చాలా చక్కగా కవర్ అయిపోయింది. సో అక్కడి నుంచి మా ఇంటికైతే వాటర్ కోసం వస్తున్నారు. మా ఇంటి దగ్గర చెరువు బావి లేదండి, కొంచెం ఎదురుకొచ్చి తీసుకురావాలి అంట. సో నార్మల్గా ట్యాంక్ వాటర్ని అలా బిందెలతో పట్టుకొని అయితే వచ్చారు అందరూ. ఎలా అయితే అందరూ కలిసి వచ్చారో అలానే వాటర్ తీసుకొని అందరూ మేళ తాళాలతో ఇంటికైతే వెళ్తారు. మా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన వాటర్తో అయితే బిందుకి మా అమ్మాయికి తలస్నానం అయితే చేపిస్తున్నారు. సో నా ఈ వీడియో అయితే ఇలా పూర్తయిపోయింది. ఒకవేళ నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రిప్షన్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేసేయండి. Thank you so much.